ఈ బహిరంగ సభకు హాజరైన ప్రతి ఒక్కరికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా సమితి పక్షాన హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మహాసభలు గ్రామీణ స్థాయి నుంచి ఢిల్లీ వరకు 3 సంవత్సరాలకు ఒకసారి ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను చర్చించి రేపు రాబోయేటువంటి కాలంలో ప్రజా ఉద్యమాలకి నాంది పలకడం కోసం ఈ మహాసభలు నిర్వహిస్తాం. ఈ మహాసభ బహిరంగ సభకి రేపు జూలై 30, 31 తేదీన డోన్లో జిల్లా మహాసభ వేలాది మందిని సమీకరించి ఆ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఉదయం కూడా జూపాడు బంగ్లాలో పార్టీ మండల మహాసభ నిర్వహించుకొని ఇక్కడికి రావడం, తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వాళ్ళ మహానాడులో వాళ్ళ ప్లీనరీలో సమావేశం జరుగుతాయి. అయితే మా మహాసభలో ఖచ్చితంగా 3 సంవత్సరాలకు ఒకసారి మేము ప్రజా పోరాటాలు ఏమేమి చేశాం, ఆ పోరాటాల్లో ఎన్ని సాధించాం, మా నాయకత్వాన్ని కూడా ఎంపిక చేసుకునేకి మహాసభ నిర్వహిస్తాం. ఈ మహాసభలో అన్నిటికంటే కూడా ఈ మహాసభలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ భారతదేశంలో ఎర్ర జెండా పుట్టి 100 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 100 సంవత్సరాల ముగింపు సభను కూడా రేపు డిసెంబర్ 26వ తేదీన తెలంగాణలో ఖమ్మంలో 5 లక్షల మందితో సమీకరణ చేసి అక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. జాతీయ మహాసభలు కూడా చండీగఢ్లో సెప్టెంబర్ నెలలో నిర్వహిస్తూ ఉన్నాం. రేపు ఆగస్టులో ప్రకాశం జిల్లా ఒంగోలులో రాష్ట్ర మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలో అందరూ కూడా ప్రజానీకం ఎదుర్కొంటున్న ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ పాలకులు చేసినటువంటి వాగ్దానాలు ఏమి, అవి ఎన్నిటిని పరిష్కారం చేశారు, అవి ఎన్నిటిని మర్చిపోయారనేటువంటి ప్రధాన అజెండాతోనే ఈ మహాసభలు చర్చించబోతా ఉన్నాం. ఈ బహిరంగ సభ అనంతరం ప్రతినిధులతో కూడా ఈ మండలంలో ప్రజానీకం ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా చర్చించి తీర్మానాల రూపంలో మేము కార్యరూపం పోరాటాన్ని కార్యరూపం చేస్తాం. ఈరోజు అధికార కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ 12వ తేదీ నాటికి సంవత్సర కాలంలో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో మా ప్రభుత్వం చేసినటువంటి పని అని మేము సూపర్ 6 పథకాల్ని అమలు చేశామని ప్రతి ఇంటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పోయి అడుగుతా ఉన్నారు. మీరు సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా విఫలమయ్యారు అని మేము చెప్తా ఉన్నాం.
మేమంటే మేము చెప్పడం ప్రజానికం కూడా ఆ విధంగా చెప్తా ఉంది. మొన్న మీరు తల్లికి వందనం డబ్బులు వేయకపోయింటే మీరు ఈరోజు ఖచ్చితంగా ఎమ్మెల్యేల ఇంటి దగ్గర కూడా వచ్చేవాళ్ళు కాదు. అవునా కాదా అని అడుగుతా ఉన్నాం. సూపర్ 6 పథకాల్లో ఒక పెన్షన్లు 3000 నుంచి 4000 చేశారు తప్ప ఏ ఫంక్షన్ ఏ ఏ ఏ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేయలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే మేము అన్నీ చేసాం, సూపర్ 6 పథకాలన్నీ కూడా సక్సెస్ అయినాయి అంటున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ప్రతి మహిళకి నెలకి 15,000 రూపాయలు 1500 రూపాయలు డబ్బులు ఇస్తానన్నాడు. ఇచ్చినాడా? పక్క ఇచ్చినాడా? ఎవరికైనా ఇవ్వలే. లేదా ఉచితంగా బస్సు కనెక్షన్లు బస్సులో తిరగండి అని చెప్తా ఉన్నాడు, ఇవ్వలే. ఈరోజు ఇవి ఇవ్వకపోగా ఇంకా అనేక అబద్ధాలు. ఈరోజు ఎన్టీ రామారావు గవర్నమెంట్ పెట్టినప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలే. ఈసారి ఎందుకన్ని సీట్లు ఇచ్చినారంటే ఆయన ఎప్పుడు కూడా అబద్ధం ఆడి ఎన్ని అబద్ధాలు అన్నాడో అన్ని అబద్ధాలు. ఎందుకు ముఖ్యంగా మహిళలకు ఎక్కువ అబద్ధాలు చెప్పినాడు. ఈరోజు వాళ్ళని సౌకర్యం చేస్తానన్నాడు కాబట్టి P4 పథకం కింద మీకు డబ్బులు ఇచ్చినాడు, అప్పుడే సక్సెస్ అయిందని చెప్తున్నాడు. ఇది నిజంగా నవ్వుకోవడానికి బాగుంది. ఈరోజు ఈ విధంగా ఈ చంద్రబాబు నాయుడు ఆ విధంగా ఉంటే మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈ 76 సంవత్సరాలలో స్వతంత్రం వచ్చి ఎన్నికల వ్యవస్థ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది, కానీ ఎమ్మెల్యేలు బరి తెగించి ఏ నియోజకవర్గాన్ని ఆ నియోజకవర్గాన్ని అమ్ముకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడ ఇంతవరకు చూడలే. ఒకే మన జిల్లాలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూమా నాగిరెడ్డి కూతురు అఖిలప్రియ చికెన్కి డబ్బులు వసూలు చేస్తుందని చెప్పి మనమేం చెప్తున్నారు. లేదా కేజీకి 20 రూపాయలు డబ్బులంట. ఇంకా ఏ ఎమ్మెల్యే చూసుకో ఆ ఎమ్మెల్యే చూస్తూ ఉన్నారు. ఈరోజు అవినీతి తారస్థాయికి పెరిగిపోయింది. ఇంకా మా ఎమ్మెల్యే ఈరోజు ఇలాంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ ప్రజానికానికి అనేక సమస్యల మీద గాలికి ఇచ్చారు. ఈరోజు ఎక్కడ కూడా ప్రాజెక్టులు పూర్తి చేయడం లేదు. పెండింగ్ లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రశ్నించడానికి ఎర్ర జెండా ఖచ్చితంగా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి మేము ఆ రోజు చెప్పాం. ఈరోజు ఆయనకు మళ్ళీ ప్రజలు ఎంత అబద్ధాలు చెప్పాడో అంత జనం పక్క పెట్టారు. ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లోనే మా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ ఉన్నాం. ఇంకొక పెద్ద మాట అన్నాడు చంద్రబాబు నాయుడు, ఇదే నంద్యాలలో అరెస్ట్ అయ్యి బహిరంగ సభ పెడితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకి ఇంటి స్థలాలు లేవు, జగన్మోహన్ రెడ్డి బాత్రూమే 5 సెంట్లుంది, పేదవాడు ఒక్క సెంటులో పట్టణ ప్రాంతాల్లో ఇల్లు ఎట్టు కట్టుకొని జీవనం చేస్తాడు. మా ప్రభుత్వం వస్తే, నేను అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇల్లు కట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి 1,80,000 ఇస్తే నేను 4 లక్షలు ఇస్తానని చెప్పాడు. అందరూ కూడా నమ్మి ఓట్లేశారు. ఈరోజు జీవో చేసి దాన్ని వదిలిపెట్టాడు, ఇంకా పట్టించుకోలేదు. ఈరోజు వేల ఎకరాల భూమిని దారాదత్తం చేస్తా ఉన్నాడు. ఈరోజు పక్కనే పాణ్యం మండలం పిన్నాపురం గ్రామంలో గ్రీన్ కో సంస్థకి 5,000 ఎకరాలు, ఇక్కడే సిమెంట్ ఫ్యాక్టరీ కందికాయపల్లకి 1,800 ఎకరాల భూములు ప్రభుత్వ భూములను ఇచ్చేస్తా ఉన్నాడు. గడివేముల మండలం గడి గ్రామంలో వేల ఎకరాల భూములు ఇచ్చేస్తా ఉన్నాడు. ఇక్కడ కొలిమిగుండ్ల మండలంలో రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ రైతుల్ని వందల ఎకరాలు సిమెంట్ ఫ్యాక్టరీలకు అమ్మేస్తా ఉన్నాడు. కానీ పేదవాడికి ఉండడానికి ఇంటి స్థలం ఇవ్వమంటే వీళ్ళకు చేతులు రావడంలే. అందుకోసమే ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద సమరశంఖం పూరించడానికి ఎర్ర జెండా రేపు డోన్లో బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. పాలకులు చేసే అవినీతి పైన ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రశ్నించే పార్టీ ఎర్ర జెండా పార్టీ అని నిలదీస్తాం. ఈరోజు ఇంకొక ప్రధానమైన సమస్య, ఎక్కడ పోయినా నంద్యాల జిల్లాలో కేవలం ఒకే సామాజిక వర్గం, తెలుగుదేశంలో ఉన్న ఆ సామాజిక వర్గమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉన్న అదే సామాజిక వర్గమే. ఏమబ్బా సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం. ఇంకా ఎక్కడ ఎవడు బీసీలు ఎదగనిచ్చే పరిస్థితి లేదు, దళితులను ఎదగనిచ్చే పరిస్థితి లేదు. ఎక్కడున్నా వాళ్ళే, అక్కడున్న వాళ్ళే, ఇక్కడున్న వాళ్ళే. కానీ మనల్ని అందరినీ కూడా ఈరోజు కొట్లాడడానికి నువ్వు వైఎస్ఆర్, నువ్వు టీడీపీ అని చెప్పి మన మధ్యలో విభేదాలు పెట్టి ఈరోజు చీల్చుకునేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. కానీ మళ్ళీ వాళ్ళ ఇద్దరికి ఏమన్నా అయిందే ఫోన్లో మాట్లాడుకొని ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కాటసాని రాంభూపాల్ రెడ్డితో డి అంటే డి అని కొట్లాడింది. ఈరోజు మీరు 60-40 పంచుకుంటలేరా? ఇవి ప్రజానికానికి తెలియదా? ఈరోజు ఎన్ఎండి మంత్రి ఫరూక్ ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు లెటర్ ప్యాడ్లు అమ్ముకుంటా ఉన్నారు. ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి మేము అడుగుతా ఉన్నాం, కొలిమిగుండ్ల సిమెంట్ ఫ్యాక్టరీలో వేలాది మంది 12 గ్రామాలు కొలిమిగుండ్ల మండలం రైతులు భూములు కోల్పోయి వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. వాళ్ళకి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ప్రశ్నిస్తే ఇంకొక ప్రధాన సమస్య, పోలీసులను అడ్డు పెట్టుకుంటా ఉన్నారు. ఎక్కడ ఈరోజు ప్రశ్నించడమని ఇంటికి రేపు రాత్రికే పోలీసులు పోతా ఉన్నారు. పోలీసులకు చెప్తా ఉన్నాం, ఈరోజు పోలీసులు అధికారంలో ఉన్న మాట వాళ్ళకి వాళ్ళ మాట విని పోతే ఈరోజు పిఎస్ఆర్ ఆంజనేయులు సీతారామాంజనేయులు జైల్లో ఉన్నాడు, ఐపీఎస్ అధికారి, సీనియర్ అధికారి. లేదా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువ మోస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. కాబట్టి ఒకసారి తస్మత్ జాగ్రత్త, చట్టాన్ని అమలు చేయండి. చట్టాన్ని అధికారంలో ఉన్నవాడికి చుట్టంలా మారిస్తే ఎర్ర జెండాగా చూస్తూ ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ బహిరంగ సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మండల కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
డిసెంబర్ 26వ తేదీకి మరి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ దేశంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీలు రెండే రెండు. ఒకటి జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీలకే 100 సంవత్సరాల చరిత్ర ఉంది. మనం చూస్తున్నాం, కేంద్రంలో పరిపాలన చేస్తున్న భారతీయ జనతా పార్టీ కానీ, ఇక్కడ పరిపాలన చేస్తున్న తెలుగుదేశము, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీను, ఇట్లాంటి పార్టీలకు ఎవరికి చరిత్ర ఏం లేదు. చాలా పార్టీలు మరి అవి కూడా పూర్తిగా కనుమరుగయ్యడం కూడా జరుగుతుంది. మన పెద్దలు చెప్తుంటారు, మగలో పుట్టి పుబ్బలో పోతాయని, అట్లా పార్టీలు కూడా ఉన్నాయి. అయితే 100 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు అక్కడ ఢిల్లీలో పరిపాలన చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. వాళ్ళకి ఈ దేశంలో ఏమి చరిత్ర లేదు, స్వాతంత్ర పోరాటంలో వాళ్ళ చరిత్ర లేదు. మరి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశానికి సంపూర్ణ స్వరాజ్యం కావాలని చెప్పి మొట్టమొదట తీర్మానం చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. అంతేకాదు, స్వతంత్ర పోరాటంలో అనేక మంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. సిక్కులు, బౌద్ధులు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. అందుకే మన దేశం కులాతీత, మతాతీత, సెక్యులర్ స్టేటు, లౌకిక రాజ్యం. ఈ లౌకిక విధానాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మొత్తం కమ్యూనిస్టులే కాదు, దేశ ప్రజలందరి మీద ఉంది. లేకపోతే ప్రమాదం వస్తుంది. వాళ్ళు చేస్తున్నారు, ఈరోజు మతాల మీద చిచ్చు పెడుతున్నారు, హిందూ ముస్లింలకు తగాదు పెడుతున్నారు, హిందూ క్రైస్తవులకు తగాదు పెడుతున్నారు, రకరకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకుంటున్నారు. ఆయన చెప్తున్నారు, మరి నరేంద్ర మోడీ రోజు ఒక దేశం తిరుగుతాడు, ఆ దేశాల్లో పోయి మా దేశం చాలా ముందుకు పోతుంది, సంపద పెరుగుతుంది, ఇండియా is shining, సబ్కి వికాస్, అందరు కూడా బాగున్నారు అక్కడంతా కూడా చెప్తున్నారు. సంపద పెరుగుతున్న మాట వాస్తవమే. అయితే సంపద అంతా మొత్తం దేశ ప్రజలందరికీ లేదు. ఈ దేశంలో ఉండే 1% మంది కోటీశ్వరుల చేతిలో 30% సంపద వాళ్ళ చేతుల్లో ఉంది. చూడండి, మరి 90% మన ఉన్న ప్రజలు, మన రైతులు, కూలీలు, కష్టజీవులు, కార్మికులు అందరి చేతుల్లో 30% కూడా లేదు. అంటే మామూలుగా మనం మొదట చెప్పాలంటే పల్లెల్లో చెప్తుంటారు, ఎవరో ఒక ఆయన ఆవులు తోలుకుపోతున్నాడట. ఎవరో ఆవులు ఎన్ని ఉన్నాయంటే 100 ఆవులు ఉన్నాయన్నాడు. ఎవరివి అన్నాడు. మావి మా రెడ్డివి అన్నాడు. మరి మీవి మీ రెడ్డి అయితే దీంట్లో ఎవరెవరు ఎంత ఉన్నాయంటే మా రెడ్డి 99, నాది 1 అన్నాడు. అట్లా ఈ దేశంలో ఉండే సంపద అంతా ఆ కోటీశ్వరులు.